ఇదంతా చూసి విష్ణు ఓర్చుకోలేకపోయినట్టున్నాడు. అతను మేనేజర్ వరలక్ష్మి దగ్గరికి వచ్చి మిల్ మేకర్ తినకూడదు, తింటే ఇన్ఫెక్షన్ వచ్చి ప్రాణాలకి ప్రమాదం అవుతుందని చెప్పాడు. అది విన్నా ఈ విష్ణు అయితే వరలక్ష్మిని అందరి ముందు చెడ్డదాన్ని చెయ్యాలని పనిగట్టుకుని మిల్ మేకర్ని పొడి చేసి బాగా తింటున్న కర్రీలో అయితే కలిపేశాడు. అది నేను కూడా చూశానమ్మా, నేను ఫోటో కూడా తీశాను అని అంటూ ఉంటుంది ధర అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వరలక్ష్మి. ఇక షాక్ అయిపోతూ వరలక్ష్మి అయితే, అంటే విష్ణు గారే కావాలని ఇదంతా చేశారా, అందుకని హాస్పిటల్లో కూడా ఇంటికి వచ్చాక కూడా అంత గర్వంగా మాట్లాడారు అని వరలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న వరలక్ష్మి ధర దగ్గరికి వెళ్ళి, నువ్వేం చెప్తున్నావు ధర అని అంటూ ఉంటే, నేనేం చెప్తున్నానా, నిజం చెప్తున్నాను వరలక్ష్మి, కావాల్సుంటే చూడు అని వీడియోని చూపిస్తుంది. ఆ వీడియోని చూసి వరలక్ష్మి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసావు కదా, నువ్వు కళ్ళతో చూసావు కదా, విష్ణుని ఇదంతా చేశాడు అని ధర చెప్తూ ఉంటుంది. కానీ అందరి ముందు ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందా అని భయమేసి చెప్పలేదు అని ధర చెప్పడంతో అప్పుడు ఇక వరలక్ష్మి అయితే కిందకి వెళ్తుంది. వరలక్ష్మి కిందకి వెళ్ళేసరికి విష్ణు అయితే వస్తాడు. ఇక విష్ణు వచ్చి వరలక్ష్మితో అంటూ ఉంటాడు, అసలు ఏమనుకుంటున్నా నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడికి వెళ్తున్నావో ఎక్కడికి వస్తున్నావో నీకు అసలు బుద్ధుందా అని విష్ణు వరలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక వరలక్ష్మి అయితే కోపంగా విష్ణుని చెంప పగలగొడుతుంది. ఎప్పుడైతే విష్ణుని వరలక్ష్మి చెంప పగలగొట్టిందో అప్పుడే ఒక్కసారి విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. వరలక్ష్మి, ఏంటి నువ్వు చేసిన పని అని వేదవతి కూడా అడుగుతూ ఉంటుంది. నా కొడుకు మీదే చేయి చేస్తావా, అసలు నీకెంత ధైర్యం అని అనగానే అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, మీ కొడుకు చేసిన నిర్వాకం ఏంటో తెలిస్తే మీరు కూడా అసహించుకుంటారు అని వరలక్ష్మి అంటూ ఉంటుంది. మీ అబ్బాయి మిల్ మేకర్ అర్జున్ దాస్ గారికి పడదని తెలిసి పనిగట్టుకుని దాన్ని పొడి చేసి, అది కూడా రోట్లో పొడి చేసి దాన్ని తీసుకువచ్చి ఆయన ఎంతో ఇష్టంగా తింటున్న కూరలో కలిపారు. ఆ కూర తిని ఆయనకి ఇలా ప్రాణాపాయ స్థితి మీదకి వచ్చింది అని అంటూ ఉంటుంది. వరలక్ష్మి అయితే ఆ మాట విని ఒక్కసారే విష్ణు షాక్ అయిపోతూ ఉంటాడు. వరలక్ష్మికి నిజం ఎలా తెలిసిందని స్టన్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అర్జున్ దాసు అలా అవడానికి కారణం నేనేనని నీ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే సాక్ష్యాలే కదా నీకు కావాలి అని ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తుంది. కానీ ఆ వీడియో మొత్తం కూడా ధర తీసిందని అస్సలు కూడా బయట పెట్టదు. మళ్ళీ ధరాని తిడతాడని అస్సలు కూడా నిజం చెప్పదు. అప్పుడే ఇక విష్ణు అయితే ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. పిల్లలు కూడా ఆ వీడియోని చూసి స్టన్ అయిపోతూ ఉంటారు. డాడీ, నువ్వెందుకు ఇలా చేశావో, ఒక మనిషి ప్రాణాలతో ఆడుకుంటానికి నీకు ఎలా మనసు ఒప్పింది అని పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు. అర్జున్ దాస్ గారి ఇంటికి వస్తే నీకే నష్టం వచ్చింది డాడీ. తను తినే కూరలో మిల్ మేకర్ కలిపి ఇప్పుడు ఆయన ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళేలాగా చేశావు. అతను ఒక పెద్ద హీరో, ఆయన్ని నమ్ముకొని ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా నిన్నే తలుచుకొని తిట్టుకుంటూ ఉంటారు. ఎవరికి ఇందుకు అర్జున్ దాస్కి ఇలా అయిందా అని అందరూ నిన్నే అంటారు డాడీ, ఎందుకు చేసావు ఇదంతా అని అంటూ పిల్లలు అయితే అడుగుతూ ఉంటారు. ఇక విష్ణు అయితే ఏమీ సమాధానం చెప్పలేకపోతాడు. అప్పుడు ఇక వరలక్ష్మి అయితే మీరు మారుతారు మారుతారు అని చెప్పి ఇన్ని రోజులు నేను ఎదురు చూశాను. నాకు తెలిసి మీలో ఎటువంటి మార్పు రావట్లేదు, మార్పు రాదని నాకు అర్థమైపోయింది. అందుకని నేను నా పిల్లల్ని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. నా పిల్లలు నాతో పాటు వచ్చేస్తారు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడు ఇక పిల్లలు ఎక్కడికి రారు, పిల్లలు నాతో పాటు ఇక్కడే ఉంటారు అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అలా విష్ణు అనంగానే పిల్లలు అయితే నేను మీ దగ్గర ఉండం డాడీ, మేము అమ్మతో పాటే వెళ్ళిపోతాం. ఒకసారి అమ్మని కళ్ళు పోయాయని అందరూ కూడా అమ్మని తిట్టి అమ్మని చెడ్డదానిలా చూసేలా చేశారు. ఈరోజు కూడా అందరి దృష్టిలో అమ్మ చేసిన వంటని తిని అర్జున్ దాస్ ప్రాణాపాయ స్థితి మీదకి తెచ్చుకున్నాడని అందరికీ కూడా అమ్మని అందరి ముందు దోషిలాగా నిలబెట్టారు. ఒకవేళ అర్జున్ దాస్కి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే అతను ప్రాణాలే పోతే అమ్మని అరెస్టు చేసేవాళ్ళు, అమ్మని అరెస్టు చేసి ఉరి తీసేవాళ్ళు. అప్పుడు నీ కళ్ళు చల్లబడాయి అని పిల్లలు అయితే విష్ణుకి షాకిస్తూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.